హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కలువాయి గ్రామం నుంచి HAREESH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కలువాయి గ్రామం నుంచి HAREESH గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక ఏడు తూర్పు జాతి పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ మొత్తం కూడా ఏడు పుంజులు ఇవి. అంటే మీకు వీడియోలో అయితే ఒక ఐదు పుంజులు చూపిస్తున్నామండి, ఫోటోలు అయితే మాత్రం ఏడు పుంజులు ఉన్నాయి. మొత్తం ఏడు పుంజులు అన్నీ కూడా మంచి క్వాలిటీ గల అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారు. వీటి యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటి వచ్చే సీతువ అండి, రెండోది నెమలి పింగళ, మూడోది ఎర్రబొట్ల సీతువ, నాలుగోది నెమలి, అలాగే ఐదోది రసంగి, ఆరోది డేగ, ఏడోది కూడా నెమలి పింగళ అండి. సీతువ, నెమలి పింగళ, ఎర్రబొట్ల సీతువ, నెమలి, రసంగి, డేగ ఇలా అన్ని రకాల మంచి రంగులని చెప్తున్నారు. ఈ ఇవైతే మంచి క్వాలిటీ అండి. ఇకపోతే ఈ పుంజుల యొక్క వివరాలు చెప్తానండి. అంటే యావరేజ్గా చెప్తాను, ఏడు పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి నేను. వీటికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నర నుంచి ఇరవై నాలుగు దాకా ఉంటాయండి. ఈ పుంజుల యొక్క ఎత్తు, బరువు, హైట్ వచ్చేసి twenty two point five to twenty four దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాముల నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారు. Two point eight K G to three point five కేజెస్గా వీటి యొక్క వెయిట్లు చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసరికి పదకొండు నుంచి పదమూడు నెలల వయసు గల పుంజులు అని చెప్తున్నారు. లెవెన్ టు థర్టీన్ మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నానండి. యావరేజ్గా ఏడు పుంజుల యొక్క వయసు అండి ఇది. ఇక ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల ఐదు వందల నుంచి పదివేల రూపాయల దాకా ఉన్నాయని చెప్తున్నారు. Three thousand five hundred rupees నుంచి టెన్ థౌజండ్ రూపీస్ దాకా వీటి కాస్ట్ ఉన్నాయని చెప్తున్నారండి. ఈ ఏడు పుంజుల యొక్క యావరేజ్ కాస్ట్ అండి మూడు వేల ఐదు వందల నుంచి పదివేల రూపాయల దాకా ఉన్నాయని కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఒక్కొక్క పుంజులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా మొత్తం తీసుకుంటే కనుక ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఏపీ తెలంగాణలో. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరిని కలువాయి గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు అలాగా ఆ క్వాలిటీకి ఆ కాస్ట్కి సరిపోయిందో లేదో చూసుకొని చెక్ చేసుకుని మనం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది లేకుండా మీరే డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే HAREESH గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్ డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.